పొద్దున్న లేస్తే కక్కస్ చేయలేవు, రాత్రి వస్తే నిద్రపోలేవు. యోగా చేసి నిద్ర రావట్లేదు, ట్యాబ్లెట్ వేసుకున్నా నిద్ర రావట్లేదు. రాత్రి నిద్రపోవాలి, పగలు పనిచేయాలి. మనం రాత్రిని పగలు చేసి కూర్చున్నాం, ఎలా నిద్ర వస్తుంది? లైట్లు వేసుకుంటున్నాం రాత్రంతా లైట్. అస్సలు ముందు నీవు చీకటి చేసుకుని రూములో పడుకుంటే అద్భుతమైన ట్రిగ్గర్స్ మీ మెదడులో జీవరసాయనిక రసాల్ని ఉత్పాదన చేస్తాయి. నిజమైన నిద్ర వస్తుంది, గాఢ నిద్ర వస్తుంది. అతి అద్భుతమైన నిద్ర మీ దేహానికి తడితే మీలో రోగనిరోధక శక్తి ఎక్కువ అవుతుంది. అంటే ఈ మధ్య ప్రపంచంలో మానవ జాతి సరి అయిన నిద్ర నిద్రపోవట్లేదు. ఎందుకంటే కారు అడవుల్లో కూడాను లైట్లు వేసేదానికి రెడీ అయిపోయారు. సో ఒక్క విజ్ఞాని కూడా చెప్పట్లేదు అందరూ చీకటి చేసుకొని నిద్రపోండి అని. ఎప్పుడైనా నిద్రపో, నిద్ర రాకుంటే ఈ ట్యాబ్లెట్ వేసుకో అని చెప్తున్నారు. మీరు 10 సంవత్సరాలు నిద్ర కోసం ట్యాబ్లెట్ తీసుకున్న వాళ్ళు నా దగ్గరికి వస్తే 3 గంటలు చీకట్లో కూర్చో ప్రతిరోజు. ఆస్ట్రేలియా నుంచి ఒక అబ్బాయి వచ్చాడు, 28 ఏళ్ళు. ఎప్పుడు చూడు ట్యాబ్లెట్ ఇది అది అని చెప్పి నరాలు వణుకుతూ నిద్ర లేక, నిద్రకు ట్యాబ్లెట్లు తీసుకుంటే నిద్ర రాక, చివరకు భోజనం చేసేదానికి వేళ్ళు వంగక అతి భయంకరమైన స్థితిలో వచ్చాడు. నిద్రపోయి 30 రోజులైంది, ఇలా కళ్ళు ఇలా ఇలా అయిపోయాడు. వాళ్ళ అమ్మ నాన్న ఎంతో బాధపడుతూ ఇలా అయిపోయాడు. ఆస్ట్రేలియాకి తీసుకెళ్ళాము, అమెరికాకి తీసుకెళ్ళాము, అన్ని మందులు ఇచ్చాము, ఏమీ కావట్లేదు. అరికలు రాత్రి నానబెట్టి ఉదయం, ఉదయం నానబెట్టి రాత్రి, ఉదయం వండిన గంజి రాత్రి, రాత్రి వండిన గంజి ఉదయం తాగిపించండి. దానికి తోడు చన్న సాంబారు ఉల్లిపాయలు, ఎర్రగడ్డలు దంచి మజ్జిగలో వేసి ఆ మజ్జిగ తాగించండి. చీకటి గది చేసేసి బాగా గంజి తాగిపించి వాడిని లోపలికి వేసేసి తలుపు వేసేసి ఇంకా వాడి వైపు చూడకద్దండి అంటే అయ్యో ఎలా అని చేయండి, 3 గంటల తర్వాత వెళ్ళి చూడండి అని చెప్పారు. అక్కడ బెడ్ కూడా వేయకండి అని చెప్పారు. 3 గంటలు తట్టుకోలేక ఆ తల్లి 1:30 గంటకే మెల్లిగా తలుపు తీసి చూస్తే వాడు బార్లా పడుకొని నిద్రపోయాడు. 3 రోజులు లేవలేదు వాడు.
ఫోన్ చేసి లేవటమే లేదు, లేపి గంజి ఏమీ చేయొద్దండి, నిద్రపోనివ్వండి, 3 రోజులు కాదు 6 రోజులు నిద్రపోయినా ఏమీ ఇబ్బంది లేదు అని చెప్తే 3 రోజుల తర్వాత లేచి కంప్లీట్లీ ఆల్ రైట్, మళ్ళీ ల్యాప్టాప్ తీసుకుంటాను అంటాడు. ఆ ల్యాప్టాప్ నుంచే నీకు ఈ రోగం వచ్చిందిరా, దాన్ని చూడనే చూడొద్దు అని చెప్పి పంపించాను. ఇప్పటికి మళ్ళీ ఆస్ట్రేలియాకి వెళ్ళాడు. ప్రతిదినం రోజు రూమును చీకటి చేసుకొని పడుకుంటున్నాడు. నిద్రపోయేదానికి అది ఒక కారణం కాకుంటే ప్రతి 10 నిమిషాలకు లేచి ఉచ్చలు పోసేదానికి రెడీ అయిపోతున్నారు అందరూ. 25 సంవత్సరాల పిల్లలు కూడాను 2 గంటలకు ఒకసారి లేచేది, ఉచ్చలు పోసేది, వచ్చేది. అందుకే అటాచ్డ్ బాత్రూమ్లు ఎక్కువైపోయాయి మనకి. ఎవరైనా ఆలోచించ బెడ్రూమ్లో ఏమిటాయి ఆ టాయిలెట్లు, నాకు అర్థం కాదు. బెడ్రూమ్లో టాయిలెట్టా? ఎవరైనా ఆలోచిస్తున్నారా? నిద్రపోయే చోట ఏమిటయ్యా కక్కస్ చేసేది, నాకు అర్థం కాదు. The whole world has not asked this question till today. Attached bathroom, ఇల్లు కట్టారా? ఎన్ని అటాచ్డ్ బాత్రూమ్? ప్రతి రూముకు బాత్రూమ్ కట్టారు. అంత కర్మ. అంటే ఒక్కరికి సరిగ్గా ఉచ్చలు పట్టుకునేదానికి శక్తి లేదనమాట. ఉచ్చలు వెంటనే టక్కను. అండుకొర్రల గంజి తాగండి, రాత్రి పడుకుంటే పొద్దున వరకు లేవాల్సిన అవసరం లేదు. In fact there have been me zillions అని చెప్పాలి నేను. అంటే వందల మంది పెద్దవాళ్ళు, 60 ఏళ్ళు, 50 ఏళ్ళు, 70 ఏళ్ళు ఉన్నవాళ్ళు రోజు రాత్రి 2-2 గంటలకు లేచి ఉచ్చలు. అది ప్రోస్టేట్ ప్రాబ్లము, ఈ ప్రాబ్లము, ఏ ప్రాబ్లం అన్నా ఉండనివ్వండి, అరికల గంజి తాగండి, ఉల్లిపాయల కషాయం, అంటే యాక్చువల్లీ గ్రీన్ ఆనియన్స్ అంటారు. అంటే ఆనియన్ వేస్తే పచ్చగా వస్తాయి. ఆ ఆనియన్, గ్రీన్ ఆనియన్ షాలెట్స్ అంటారు. దాని కషాయం తాగండి, రావి ఆకు కషాయం తాగండి, గరిక ఆకు కషాయం తాగండి, కొబ్బరి నూనె, వేరుశనగ నూనె వారం వారం మార్చి తాగితే 6 రోజుల్లో మీరు పూర్తి శాంతంగా సమాధానంగా 10 గంటలకు పడుకుంటే 5 గంటల వరకు లేవాల్సిన అవసరం లేదు. ఎవరైనా సరే, చిన్నపిల్లాడైనా సరే, పెద్దవాళ్ళైనా సరే. అంటే సరిగ్గా నిద్రపోవటం కూడా మానవ జాతికి. ఓ 16 మంది ట్యాబ్లెట్ తీసుకుంటున్నారు, కానీ మిగిలిన వాళ్ళంతా ఈ సర్కస్ ఏదో ఒకటి చేస్తున్నారు. చిన్నపిల్లల వరకు ఈ రోగాలు వచ్చేసాయి. అంటే మనం గట్టిగా సాయంకాలం 1 గంట నడిచిన తర్వాత ఈ పనులు చేస్తే 6 వారాల్లో అందరూ సరిగ్గా నిద్రపోతారు, ఏమీ ఇబ్బంది లేకుండా. ఇలా నేను గత 20 సంవత్సరాల నుంచి చాలా రకాలైన రోగాలు, యాక్చువల్లీ రోగాలన్నీ ఇన్ని పేర్లు పెట్టుకున్నాం, రోగం ఒకటే. మన దేహంలో రోగనిరోధక శక్తి తక్కువై మన దేహంలో ఉన్న కల్మషాల్ని శుద్ధం చేసుకోలేక రోగం ఒకటే, పలు రూపాలంతే. ఒకరికి డయాబెటీసు, ఒకరికి బీపీ, ఒకరికి క్యాన్సరు, ఒకరికి హెచ్ఐవి, ఒకరికి ఎస్ఎల్ఈ, ఒకరికి ఆటో ఇమ్యూన్ డిసీజు, ఒకరికి సరిగ్గా కక్కస్ రాదు, ఒకరికి ప్రతిదినము 3 ఐబిఎస్ అంట, ఇర్రిటబుల్ బోవల్ సిండ్రోమ్. పెద్ద పెద్ద పేర్లు. ఏమంటారా ఇర్రిటబుల్ బోవల్ సిండ్రోమ్ అంటే రోజు ప్రతిరోజు 10 సార్లు కక్కస్ చేయడం అని, అంతే, ఇంకేమీ లేదు. తినటం పోవటం, నీళ్ళు తాగటం పోవటం, గాలి తీసుకున్నా కానీ అదంతకదే బుసుక్కని పోతుంది, అంతే. Irritable bowel syndrome, Crohn's disease, colitis, ఇది అది అని వేరే వేరే పేరు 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 పెట్టేస్తారు. ఏమన్నా పేర్లు పెట్టుకోండి, మీకు ఆ నరాల దౌర్బల్యం మీద అక్కడ పట్టుకునేదానికి కావట్లేదు, సరిగా కక్కస్ ఫార్మ్ కావట్లేదు, అంటే మీ జీర్ణనాళం లేచిపోయింది అని, పని చేయట్లేదు అని. ఈ ప్లాస్టిక్ నీళ్ళు, ఈ ప్లాస్టిక్ పాలు, ఈ ప్లాస్టిక్ నూనెలు, సన్ఫ్లవర్, సన్ ప్యూర్ ఆయిల్ ఏమీ లేదు అక్కడ, ప్యూర్ మినరల్ ఆయిల్ ఉండేది, ఇంకెంత రిఫైన్డ్ ఆయిల్స్. నిజంగా సన్ను లేదు, ఫ్లవరు లేదు, ఆయిల్ లేదు. ఆ నూనెలు తాగిన తర్వాత ఇలా తయారవుతుంది. 100కి 18 మందికి ఐబిఎస్ ఉందట, 100కి 6 మందికి క్రాన్స్ డిసీజ్. క్రాన్స్ అంటే ఇంకా దగ్గర దగ్గర క్యాన్సర్ వస్తుంది గుదద్వారంలో అని చెప్తున్నారు, ప్రీ క్యాన్సరస్. ఇలాంటివన్నీ 6 వారాల్లో మాయం చేసుకోవచ్చు. ఈత ఆకు కషాయం, గరిక కషాయం, బిల్వ ఆకు కషాయం చెప్పాను. ఆల్ ఇమ్యూన్ ప్రాబ్లమ్స్ అన్నీ దీనితో మాయమైపోతాయి. ఎస్ఎల్ఈ, లూపస్, దిక్కు తెలియని పేర్లు, దిక్కు తెలియని రోగాలు. మీరు ఏమన్నా పేర్లు పెట్టుకోండి, మీ ఆహారం సరిగ్గా ఉంటే ఏ మందు పని అవసరం లేదు. మీ ఆహారం సరిగ్గా లేనందుకే ఇన్ని రోగాలు ఉన్నాయి, ఎన్ని ట్యాబ్లెట్లు తీసుకున్నా ఏమీ జరగట్లేదు. ఇదే సాక్ష్యం. అంటే ఏమిటి అర్థం? మీ ఆహారం సరిగ్గా లేకుంటే ఏ మందు పని చేయదు. అది ఏ రోగమైనా అంతే, క్యాన్సర్ అయినా అంతే, హెచ్ఐవి అయినా అంతే, డయాబెటీస్ అయినా అంతే, బీపీ అయినా అంతే. అన్ని రోగాలకు ఏ మందు పని చేయట్లేదు. ఎందుకు? మన మానవ జాతి ఆహారం సరిగ్గా లేదు కాబట్టి. ఇంత చిన్న విషయాన్ని చెప్పేదానికి నోబెల్ ప్రైజుల మీద నోబెల్ ప్రైజులు అందరూ తీసుకుంటున్నారు, కానీ ఎవరు చెప్పరు. మన రక్తంలోకి గ్లూకోజు పెద్ద ప్రమాణంలో తోయబడటం వల్ల, అంటే మనకు కావాల్సింది రక్తంలో 5 గ్రాముల గ్లూకోజ్, కానీ మనం 2 ఇడ్లీలు తింటే ఈ బియ్యంది 35 గ్రాముల చక్కెర టక్కని వచ్చేస్తుంది. ఇంకా పెప్సీలు కోకులు తాగితే 28 గ్రాములు glucose once for all in 2 minutes. Coffee తాగితే 5 గ్రాములు, టీ తాగితే 10 గ్రాములు, టూత్ పేస్ట్ వేసుకుంటే 3 గ్రాములు.
పుల్కా తింటే మేము డ్రై పుల్కా, ఏదో నూనె అంటే భయపెట్టేశారు అందరినీ. కొబ్బరి నూనె తింటే కొలెస్ట్రాల్ వస్తుంది చెప్పాను కదా, అవంతా ఏం భయం లేదు. నూనె వేసుకొని అండుకొర్రలతో చపాతీలు చేసుకొని తినండి, ఎన్నన్నా తినండి, ఏమీ కాదు మీకు. ఎందుకంటే అండుకొర్రల్లో 12.5% పీచు పదార్థం, పిష్ట పదార్థంతో సంక్లిష్టంగా సంకీర్ణంగా దేవుడు రచనాత్మకంగా తయారు చేశాడు. అందువల్ల గ్లూకోజ్ను అది నియంత్రణతో, సంయమంతో, సమాధానంగా, సమతూలనంగా విడుదల చేసే అద్భుతమైన గుణత్వాన్ని అందులో ఇమడ్చటం వల్ల మీకు ఏ రోగము రాకుండా ఉండటం ఒకవైపు అయితే, ఉన్న రోగాలన్నింటినీ 6 నెలల్లో దూరం చేసే గుణాన్ని ఈ 5 ధాన్యాల్లో దేవుడిచ్చాడు. అవన్నీ మాకు అవసరం లేదు, నాకు పిజ్జాలు కావాలి, నాకు బర్గర్లు కావాలి. ఆ మాంసం తయారు చేసేదానికి కొన్ని వేల వేల కోట్ల చదరాల భూమి అడవిని నాశనం చేసి ఈ కంపెనీలు సోయాబీన్, మొక్కజొన్నలు జన్యు మార్పిడిలు చేసి గ్లైఫోసేట్ అనే కెమికల్, యాంటీబయాటిక్స్ వాడిన ఈ స్టెరాయిడ్స్ చేసిన పశుగ్రాసాన్ని ఈ కోళ్లకు, పందులకు, ఆవులకు తినిపిస్తే ఒకవైపు సాంక్రమిక రోగాలు ఎన్నిసార్లు వచ్చినా దీనికి కారణం కానే కాదు, మేము ఇలాగే చేస్తూ ఉంటాము, ఆర్డర్లు చేయండి, మీ ఇంటికి తెచ్చి తెచ్చి ఇస్తాము పిజ్జాలు, బర్గర్లు, ఆన్లైన్ ఇంట్లో మీరు వంటలు చేయకండి, వంటగదులు ఎందుకు, బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూములు చాలు మీకు. ఇది ముందు వచ్చే కాలం. మీరు చేయాల్సిందింతే, ఆ అద్భుతమైన 5 ధాన్యాల్ని మీ వంటగదుల్లోకి ఆహ్వానించండి. రాత్రి నానబెట్టి పొద్దున గంజి చేయండి, పొద్దున గంజి రాత్రి తాగండి. అందులో ఫర్మెంటేషన్ మొదలయ్యి అద్భుతమైన సూక్ష్మజీవులు మీ దేహానికి రోగనిరోధక శక్తిని ఇచ్చే సూక్ష్మజీవులు. అంటే చాలామంది క్యాన్సర్ ఉద్బలనమైన పేషెంట్లకి నేను ప్రతిసారి చెప్పేది ఏంటంటే 6 వారాలు ఈ ధాన్యాన్ని గంజి రూపంలో తాగు, లేచి కూర్చుంటావని.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.